Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు ఏ విషయం మాట్లాడుకుందామంటే, మనము ఏదైనా ప్లాంట్ కొన్నామనుకోండి చామంతుల్లో, ఆ ప్లాంట్ ఏ ఫ్లవర్స్ అయితే ఈ సంవత్సరం పూసినాయో వచ్చే సంవత్సరం ఆ రకం పూయకోకుండా వేరే పూసినాయి అనుకోండి, మనకి ఎలా ఉంటుంది? సేమ్ అదే అలాగే నా ప్లాంట్స్ పూసినాయండి. అది అసలు నాకు ఎంత డిసప్పాయింట్గా ఉందంటే అంత డిసప్పాయింట్మెంట్గా ఉంది. ఇప్పుడు అది చూపిస్తానండి ఏంటి అనేది ఏ విషయం. మీకు కూడా ఇలా జరిగిందా? జరిగితే గనక ఏ కలరు మీరు అనుకుని కొన్నారో ఆ కలర్ పూయకుంటే ఏ కలర్ పూసినాయో నాకు కొంచెం మెసేజ్ పెట్టండి. నాకు మాత్రం మహానీరసంగా ఉందండి, ఎంత బాధగా ఉందంటే అంత బాధగా ఉందన్నమాట. ఎందుకంటే నేను కొన్నదేమో ఎంతో ఇష్టపడి కొనుక్కొచ్చాను, పింక్ అండ్ వైట్ ప్లాంట్స్ అనమాట లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం అవి ప్లెయిన్ ఒంటి రెక్క పూలు పూసినాయండి. అసలు నాకు అసలు ఎంత చికాకు పుట్టాలో అంత చికాకు పుట్టిందనమాట. చూద్దురు కానీ ఎలా పూసినాయి ఏంటి అనేది. మీకు గనక ఇలాంటి ఒక పరిస్థితి ఉంటే గనక అవి ఎలా పూసినాయి ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో ఒక్కసారి కామెంట్ చేయండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది లాస్ట్ ఇయర్ మనము పింక్ అండ్ వైట్ కొన్నాం కదా, దాన్ని రీపాటింగ్ చేస్తా కూడా మీకు నేను చూపించాను. రీపాటింగ్ చేస్తా చూపించాను లేదో కానీ ఫ్లవర్స్ మాత్రం చూపించాను మీకు, ఇది నేను తీసుకొచ్చానండి అని చెప్పేసి. దీంతో పాటు ఇంకా వేరే వేరే ప్లాంట్స్ కూడా నేను కొన్నానని చెప్పాను. చూడండి ఈ కలర్ అనమాట. నేను బోల్డెన్ మొక్కలు తయారు చేశానండి. ఈ మొక్కలు తయారు చేసి వేరే వేరే వాటి నిండా చక్కగా పెట్టేశాను. ఎందుకంటే ఇది బాగా నచ్చింది నాకు, బాగా పోస్తాయి కదా అని చెప్పేసి పెడితే అవి చూడండి ఒంటి రెక్క ఇవి వైట్ పూసినాయండి. అసలు ఆ పింక్ కలర్ ఏమైపోయిందో నాకు అర్థం కాల. అసలు ఆ ఒంటి రెక్క ఇవ్వండి అయిన పోనీ డబల్ కూడా కాదు, ఆ పింక్ ఏమైపోయిందో అర్థం కాల. ఇవి చూడండి, ఈ పువ్వు చుట్టూ కొంచెం ముద్దగానే ఉంటుంది, మరీ ఒంటి రెక్కగా అయితే ఉండదు. అట్లాంటిది చూడండి ఫ్రెండ్స్ ఎలాంటి పూలు పూసినాయో చూసారా, ఒంటి రెక్కం అనమాట. లాస్ట్ ఇయర్ నేను ఇది ఇష్టం లేక తీసి పడేసాను అనమాట. అదే పువ్వు మళ్ళీ దీనికి పూసిందనమాట. ఆకు చూడండి సేమ్ అదే ఆకు అనమాట. వేరే చెట్టు ఏమో అనుకోవటానికి అలా కూడా కాదు, సేమ్ అదే ఆకు, ఆ చెట్టు ఆకే ఈ చెట్టు ఆకు అనమాట. రెండు ఒకటే చెట్లు. అదే చెట్టుకి అదే కొమ్మ పెట్టి బ్రతికించిన దానికి ఈ పువ్వు పూసిందనమాట. ఇది ఎక్కడ విడ్డూరమో నాకు అర్థం కాలేదు, ఇలా కూడా జరుగుతుందనమాట. నాకైతే ఇదే ఫస్ట్ అనుభవం అండి. ఇంతకుముందు ఎప్పుడు ఇట్లా జరగలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైము.
ఇది ఇలాంటిది నేను 2-3 ఏళ్ల క్రితం కొన్నానండి ఒకసారి. ఎందుకంటే నేను కొన్నది ఎందుకంటే మనకి నాటు బిళ్ళ చామంతి ఉంది కదా తెలుపు, అది దొరక్క ముందు నేనేం చేశానంటే ఇది స్మెల్ మాత్రం సేమ్ ఆ నాటు బిళ్ళ తెల్ల చామంతి ఉంది కదా ఆ స్మెల్ లాగా వేస్తుంది అనమాట. సరే అది దొరకలేదు కదా, అది దొరికేదాకా ఇది ఉంటుందిలే గార్డెన్లో అన్నట్టుగా అప్పుడప్పుడు స్మెల్ చూస్తే బాగుంటుంది దానికి మళ్ళీ అనిపిస్తుంది అని చెప్పి నేను తీసుకొచ్చాను. ఇంకా అది లాస్ట్ ఇయర్ మనకు అది దొరికింది కదండి. దొరికిన తర్వాత ఇది తీసి అసలు మొత్తం తీసి పడేసాను. గార్డెన్లో ఎక్కడెక్కడ ఉందో మొత్తం తీసేసి డస్ట్బిన్లో పడేసాను అనమాట. అలాంటిది డబుల్ కలర్ చామంతి అనుకుంటే పింక్ అండ్ వైట్ కొంటే ఇదయిందండి. ఇది మాత్రం మనం వదలటం లేదు అసలు మన గార్డెన్లో, నాకు అర్థం కాలేదన్నమాట. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా అనమాట చివరికి ఈ బ్రిక్ కలరు, ఇది డబుల్ అదే బిళ్ళ చామంతి లాగా ఉంది కదా అని చెప్పి నాటుది ఇది తీసుకున్నాను లాస్ట్ ఇయర్. ఇది తీసుకుని దీని కొమ్మలు పెట్టుకుంటే ఇది ఎలా పూసిందో చూడండి ఒకసారి. అసలు నాకు అసలు నవ్వాలో ఏడవాలో తెలియట్లేదు ఫ్రెండ్స్. అసలు భలే తమాషా తమాషాగా ఉందన్నమాట ఈ సంవత్సరం అంతా నాకు. ఇది రీపాటింగ్ చేయటం ఇది చూపించాను లేదో కానండి, కొన్నప్పుడు మాత్రం మీకు నేను చూపించాను చూడండి. మన వీడియోస్ ఉన్నాయన్నమాట. చూడండి చుట్టూ పెటల్స్ ముద్దగానే ఉన్నాయి కదా, మధ్యలో ఎల్లో బటన్ వచ్చింది, చుట్టూ చక్కగా ముద్దగా ఉన్నాయి కదా ఈ కలరు. ఇది చూడండి ఒకసారి ఎలా పూసిందో. ఇది చూసారా ఎంత బాగున్నాయో. కొంచెం కొంచెం కొద్ది రోజులు అయిపోయిన తర్వాత ఫేడ్ అయినాయి కాస్త. ఫేడ్ అయిపోయిన తర్వాత కూడా బాగానే ఉన్నాయి, పర్వాలేదు. కానీ ముద్దగానే ఉన్నాయి కదా చుట్టూ. ఈ సంవత్సరం చూద్దరు కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇది బరువుకి పక్కకి వంగిపోయిందనమాట. ఈ చెట్టు ఇప్పుడేనండి పూయటం స్టార్ట్ అయింది 2-3 రోజుల నుంచి. ఇదిగోండి చూడండి ఒక్కసారి, ఒంటిరెక్క పూసిందండి. చూసారా ఫ్రెండ్స్? చూడండి దగ్గరికి చూడండి మీరు. ఇదిగోండి దగ్గర చూపిస్తున్నా చూడండి, చూసారా? ఒంటిరెక్కండి అది. అదేమో ఫస్ట్దేమో ఇది పూసింది డబల్ కలరు, ఇదేమో ఒంటిరెక్కది పూసిందండి. సింగిల్ కలర్ ఏమో ఒంటిరెక్క పూసింది. అసలు నేను ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు, ఇదేం కావాలో నాకు అర్థం కావట్లేదు. పోనీ పూసే అన్న మంచి మంచిగా పూసినాయి అంటే అది కాదు, పోనీ అదైతే కొంచెం పర్వాలేదండి. ఇది చూడండి ఎంత అన్యాయంగా ఉందో అసలు ఈ వైట్ది. ఇదిగోండి చూడండి, ఇది ఇంత బరువుకి పక్కకి ఒరిగిపోయిందండి. ఇంకా చాలా అట్లా పెట్టానండి చెట్లు నేను, ఇవి కాదు కానీ డబుల్ కలర్ ఇది మాత్రం నేను చాలా దాంట్లో పెట్టాను నేను చాలా అట్లా. మరి ఇవి ఎలా పోస్తాయో నాకేం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మరి అది మెయిన్ మొక్క, దీని మదర్ ప్లాంట్ ఒకటి ఉందండి, దానికి ఇంకా బడ్స్ ఇప్పుడే వస్తున్నాయి. మరి అది ఎలా పోస్తుందో ఒకసారి చూడాలి, అది గమనించాలి. ఇదైతే బేబీ ప్లాంట్ అనమాట. అంటే కొమ్మలు కట్ చేసి మనం పెట్టుకున్నాము, పెట్టుకుని బ్రతికించి దీంట్లో పెట్టింది అనమాట ఇది. ఇదేమో ఇలా ఇది ఇలా పూసింది. ఇది కొంచెం పర్వాలేదండి. పోనీ ఏంటంటే ముద్దగా పూయిపోయిన చుట్టూ పెటల్స్ కొంచెం సింగిల్ పెటల్ వచ్చినా కొంచెం అందంగా ఉంది. ఇది మరీ అన్యాయంగా ఉందండి బాబు. ఇది డబుల్ కలర్ అని ఇది చేసుకుంటే సింగిల్ పెటల్ వచ్చింది, డబుల్ కలర్ అనుకుంటే. అది ఇంకొక విషయం ఏంటంటే, ఈ సంవత్సరం నేను దాలియా ఫ్లవర్ లాగా ఉందని చెప్పి ఒకటి పెట్టాను కదండి. అది వచ్చే సంవత్సరానికి ఏ పూలు పోస్తుందో నాకు అయితే అర్థం కావట్లేదండి. నాకు ఈ ఇట్లా తేడాగా పూసినాయి కదా, అది కూడా వచ్చే సంవత్సరానికి వేరే వేరేగా పువ్వు వస్తుందేమో నాకు భయం వేస్తుంది. ఇప్పటి నుంచే అనవసరంగా కొన్నానా అనిపిస్తుంది అనమాట. న్యూ ఇయర్ ఫ్రెండ్ అండి, ఎవరావిడ శ్రీదేవి గారంట, ఆవిడ నా దగ్గర ఉంది అని చెప్పేసి ఆవిడ మెసేజ్ పెట్టారు. శ్రీదేవి గారు, మీరు గనక క్రితం సంవత్సరం గనక కొంటే గనక దాలియా లాగా ఉందని డబుల్ కలర్ నేను కొన్నాను కదా, పైన వచ్చేసి వైట్ లోపల వచ్చేసి థిక్ పింక్ అనమాట, బాగా థిక్ పింక్. అది అప్పుడు నేను మొన్న కొన్నాను కదా, ఈ సంవత్సరం కొన్నాను కదా, అది కనుక మీరు లాస్ట్ ఇయర్ కొంటే కనుక ఈ సంవత్సరం ఎలా పూసినాయి పూలు నాకు కొంచెం ఈ వీడియో కనుక చూస్తుంటే కామెంట్ పెట్టండి. వచ్చే సంవత్సరం మళ్ళీ అలాగే కనుక పూస్తే కనుక నాకు వచ్చే సంవత్సరానికి అలాగే పోస్తాయి, నేను ఏ పువ్వు అయితే చూసుకున్నానో అలాగే పోస్తాయి, లేకపోతే కనుక మళ్ళీ తేడాగానే పోస్తాయి అని అనుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నుంచి అనుకుంటే మనకు వచ్చే సంవత్సరం బాధపడాల్సిన అవసరం ఉండదు. ఇంకా వేరే నాటి మాత్రం ఏ కలర్ కొనుక్కుంటే అదే పూసినాయి, ఇది కొంచెం తేడాగా పూసినాయి, చాలా తేడాగా పూసినాయి, నాకేంటి అర్థం కావట్లా అసలు. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది నా దగ్గర కొన్నారు ఫ్రెండ్స్, పాపం సేల్ చేశాను కొంతమందికి, డబల్ కలర్ కావాలని కొన్నారు. వాళ్ళు కూడా నేను మోసం చేశాను అనుకుంటారేమో, నాకు కూడా ఇలాగ పూసినాయి అండి. చూడండి మీరు ఒకసారి, ఇదిగోండి బరువు కాగట్లేదని తాడు కట్టానమాట, కర్ర పెట్టి పక్కన కర్రపాతి దానికి తాడు కట్టాను అనమాట. ఫ్రెండ్స్ చూసారా మీరు కనుక చూస్తుంటే నన్ను తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే డబల్ కలర్ అని తీసుకుంటే నేను వైట్ పూసినాయి నావి కూడాను. ఇంక నేను చాలా అట్లా పెట్టాను కదా, అవన్నీ ఎలా పోస్తాయో చూస్తాను నేను. అవి కనుక వైట్కి పూస్తే కనుక మీవి కూడా ఇవే పోస్తాయండి. ఇక ఫ్రెండ్స్ సారీ అండి, నేను చేసిన తప్పు కూడా ఏమి లేదు, మీకు తెలుస్తుంది కదా ఇవి ఎలా పూసినాయి, నాయి అలాగే పూసినాయి. ఇంకా తతిమాయి మాత్రం నాటు ఈ ఉన్నాయి కదా మన ఈ బెళ్ళ చామంతి, తెల్ల బెళ్ళ చామంతి, ఎల్లో బెళ్ళ చామంతి, అవి మాత్రం సేమ్ కలరేనండి. మనం ఏవైతే పెట్టుకున్నామో అవే పూస్తున్నాయి. ఇవేనండి, ఎందుకున్నా మరి నాకు అర్థం కాలేదు. మీకు గనక ఇంతకుముందు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ కనుక ఉంటే కనుక నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు కొంచెం చెప్పండి. కొంచెం ఇదే ఫస్ట్ టైం నాకు ఏంటో ఇదిగా అనిపిస్తుంది, నాకు ఏంటో కొత్త కొత్తగా ఉందన్నమాట. ఇదేంటో ఓడి పెట్టుకుంటే ఇంకోటి పూయటం ఏంటో అనిపిస్తుంది. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి.